నాని అనేది ఇప్పుడు పేరు కాదు, it's a brand. Situation ఎలా అయిపోయిందంటే వచ్చిన సినిమాలతో కాదు, రాబోయే సినిమాలతో కూడా నాని సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా షూటింగే మొదలు కాని the Paradise సినిమాతో ఊహించని రికార్డుకు తెరతీశారు నేచురల్ స్టార్. మరి అదేంటి, ఇంతకీ ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలు కాబోతుంది?
నాని సక్సెస్ రేషియో చూస్తుంటే మిగిలిన హీరోలందరికీ కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. తన రేంజ్లో ఉన్న హీరోలెవరూ అందుకోలేనంత స్థాయిలో ఉన్నారు నేచురల్ స్టార్. ఒకప్పుడు ఆయన సినిమాకి నలభై కోట్లొస్తే గొప్ప అనేవాళ్లు. కానీ మొన్న హిట్ త్రీతో ఫస్ట్ డేనే నలభై మూడు కోట్లు వసూలు చేశారు నాని. నాలుగు రోజుల్లోనే వంద కోట్లు కొట్టింది ఈ సినిమా. దానికి ముందు సరిపోదా శనివారం కూడా సెంచరీ కొట్టింది. దసరా నుంచి నాని కెరియర్ గ్రాఫ్ మారిపోనుంది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఈ చిత్రం నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేస్తే, క్లాస్ సినిమాగా వచ్చిన హాయ్ నాన్న కూడా డెబ్బై కోట్లను కొల్లగొట్టింది. ఇక సరిపోదా వంద కోట్లు, తాజాగా హిట్ త్రీతో మరోసారి వంద కోట్లు వసూలు చేశారు నాని. ప్రస్తుతం పారడైజ్ సినిమా చేస్తున్నారీయన. దసరా కాంబినేషన్ కావడంతో షూటింగ్ మొదలు కాకముందే బిజినెస్లో సరికొత్త రికార్డ్ సెట్ చేస్తోంది పారడైజ్. పారడైజ్ కి సంబంధించి జస్ట్ ఒక్క టీజర్ మాత్రమే రిలీజ్ చేశారు మేకర్స్. అప్పుడే నాని కెరియర్లో హైయెస్ట్ బిజినెస్ చేస్తోంది ఈ మూవీ. ప్రముఖ audio company Saregama Paradise audio rights ని ఏకంగా పద్దెనిమిది కోట్లకు కొనేసింది. టైర్ వన్ అని మాట్లాడుకునే స్టార్ హీరోల సినిమాలకు ఏమాత్రం తక్కువ కాని నంబరిది. ఇంకా చెప్పాలంటే వాళ్లకంటే ఎక్కువే. దసరా కాంబినేషన్ రిపీట్ అవుతుండడం, నాని ఫామ్, అనిరుద్ మ్యూజిక్, టీజర్కొచ్చిన రెస్పాన్స్ ఇవన్నీ పారడైజ్ సినిమాపై అంచనాల్ని పెంచేస్తున్నాయి. హైదరాబాద్లో ప్రస్తుతం సెట్ వేస్తున్నారు. మేలోనే షూట్ మొదలు కానుంది. సుధాకర్ చెరుకూరి ఈ సినిమాని నిర్మిస్తున్నారు. మార్చి ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది పారడైజ్.